ఆవగింజంత అదృష్టం ఉన్నా కటిక దరిద్రుడు కూడా క్షణాల్లో కోటీశ్వరుడైపోతాడు. చాలామంది లాటరీల్లో జాక్పాట్లు కొట్టి లక్షాధికారులు, కోటీశ్వరులయ్యారనే వార్తలు చాలానే చూశాం. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయే వార్త మాత్రం అంతకు మించి. ఎందుకంటే ఇతని అదృష్టాన్ని ఏమని చెప్పాలి? లాటరీ లక్ష బిగ్ జాక్‌పాట్ కొట్టి కోట్లకు పడగలెత్తాడు. ఏకంగా పద్దెనిమిది వందల కోట్ల లాటరీ అతన్ని వరించింది. అందుకే ఇది కదా అసలైన జాక్‌పాట్ అంటే అంటున్నారు నెటిజన్లు. బ్రిటన్కి చెందిన ఓ వ్యక్తికి బంపర్ ఆఫర్ తగిలింది. నేషనల్ లాటరీ టికెట్ను కొన్న ఓ వ్యక్తి ఏకంగా నూట డెబ్బై ఏడు మిలియన్ పౌండ్లు అంటే సుమారు పద్దెనిమిది వందల కోట్లను గెలుచుకున్నాడు. యూకేలోనే మూడో అతిపెద్ద లాటరీ ప్రైజ్ మనీ ఇదేనని అక్కడి మీడియా కథనాలు పేర్కొన్నాయి. లాటరీ నిర్వాహకులు మంగళవారం డ్రా తీయగా ఓ టికెట్కు జాక్‌పాట్ దక్కినట్లు ప్రకటించారు. ఈ లాటరీ టికెట్ని ఓ వ్యక్తి మాత్రమే తీసుకున్నట్లయితే ఈ ఏడాది సండే టైమ్స్ రిచ్ లిస్ట్లో ఉన్నవారి కంటే ఇతనే ధనవంతుడిగా నిలుస్తాడని ఓ సీనియర్ అధికారి పేర్కొన్నారు. మరోవైపు విజేతకు సంబంధించిన వివరాలను గోప్యంగా ఉంచారు.